ఈరోజు ముఖ్యంగా ఏంటంటే రాజ్యాంగం అనేటటువంటిది ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తుంది, అందరికి స్వేచ్ఛనిస్తుంది. ఎవరు ఏ పార్టీలో అయినా ఉండొచ్చు, ఏ విద్యార్థి విభాగంలో అయినా ఉండొచ్చు, ఏ సంస్థనైనా పెట్టుకోవచ్చు, నడుపుకోవచ్చు, వాళ్ళకు నచ్చిన వాళ్ళకు మద్దతు ప్రకటించుకోవచ్చు. ఇది రాజ్యాంగం కల్పించినటువంటి అవకాశం. కానీ ఇక్కడ నిరుద్యోగ సమస్య ఉన్నప్పుడు గత పది సంవత్సరాలుగా తెలంగాణ వచ్చినప్పటి నుండి దశలు దశలుగా ఈ నిరుద్యోగ సమస్య రూపాంతరం చెంది ఒక తీవ్ర రూపానికి వచ్చినప్పుడు, నిరుద్యోగులు నైరాశ్యానికి లోనైనప్పుడు పీకే గారు చెప్పినప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు నోటిఫికేషన్లు ఇచ్చారు. ఆ నోటిఫికేషన్ ఎనభై వేలకు వచ్చినప్పుడు పేపర్లు లీక్ అయ్యి నిరుద్యోగుల జీవితాలు ఒక క్రాస్ రోడ్లో వచ్చి వాళ్ళు సావో బతుకో రేవో తెలుసుకునేటువంటి క్రమంలో బీఆర్ఎస్ పైన ఉద్యమం ప్రకటించి గ్రూప్ టూ పోస్ట్ పోన్ కావాలని ఇవన్నీ చేస్తున్నటువంటి క్రమంలో అందరు సంఘటితమైపోయారు. ఇందులో కొంతమంది వాళ్ళ సొంత లాభాల కొరకు వివిధ పార్టీల పైన వాళ్ళు ఒత్తిళ్లు తీసుకొచ్చారు. కానీ నైంటీ నైన్ పర్సెంట్ నిరుద్యోగులందరూ కూడా మాకు ఏ సొంత ప్రయోజనాలు వద్దు, బీఆర్ఎస్ ఎడిపోవడమే మాకు ఏకైక లక్ష్యము, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మాకేమిస్తారు మా నిరుద్యోగ లోకానికని అడిగిరు. కానీ నా వ్యక్తిగతంగా వెస్ట్ లాభము సొంత లాభము ఏ ఒక్క నిరుద్యోగి అడగలేదు. అట్లా అడగలే కాబట్టి ఆ రోజు నిరుద్యోగులందరూ కలిసి నాలుగు పేజీల మేనిఫెస్టోని పెట్టించుకొని జాబ్ క్యాలెండర్ని పెట్టించుకుంటే అలా బీఆర్ఎస్ అనేటటువంటి మేనిఫెస్టోలో ఒక్క అక్షరం కూడా లేదు. అట్లా మేము పెట్టుకొని బస్సు యాత్ర చేస్తుంటే ఈ సింధురెడ్డి అనే వ్యక్తి వచ్చేసి కోదండరాం సార్ దగ్గరికి వెళ్ళి నా వ్యక్తిగత లాభం ఏందన్నప్పుడు ఆయన ఏది అని అన్నప్పుడు ఆ మేము బీఆర్ఎస్ మా యాత్రకు భయపడి కొంతమందిని పిలుచుకొని పెట్టుకున్నప్పుడు ఈమె కేటీఆర్ గారి దగ్గరికి వెళ్ళి వ్యక్తిగత ప్రయోజనాలకు ఆమె భరోసా తీసుకొని చేసింది. దాని తర్వాత కూడా ఈమె కొంతమంది అగ్రకులాల వాళ్ళు అందరూ కలిసి కూడా fifty five G O S C S T బీసీలకు అందరికీ మంచిగా ఉన్న జీవోను కొట్టేపిచ్చి ట్వంటీ నైన్ జీవో రావడంలో ఇలాంటి వాళ్ళు కీలక పాత్ర పోషించారు. ఈమె బీఆర్ఎస్కు దగ్గర ఉన్నది కానీ కాబట్టే ఆ రోజు బీఆర్ఎస్ గెలిసీనికైనా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు అందరికీ కూడా ట్వంటీ నైన్ జీవో అనేది మంచిది, ఫిఫ్టీ ఫైవ్ జీవో దుర్మార్గమైందని చెప్పింది. మేము అన్ని పార్టీల దగ్గరికి వెళ్ళి మద్దతు కోరి ట్వంటీ నైన్ జీవో రద్దు కావాలన్నప్పుడు బీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా సింధురెడ్డి చెప్తున్నది, మహేందర్ చెప్తున్నారు, మహేందర్ ఫిఫ్టీ ఫైవ్ జీవో రద్దు గురించి పిటిషన్ వేసిన వ్యక్తి చెప్తున్నారు, వీరనారి సింధురెడ్డి మాకు చెప్తుందని ఆ రోజు గెల్లు సీనియర్లు అందరు చెప్పి ట్వంటీ నైన్ జీవోనే ముద్దని చెప్పిర్రు. మేము ఉద్యమం చేస్తుంటే అప్పుడు మనం ఎక్కడ వెనకబడిపోతామని ముందుకొచ్చినటువంటి వాళ్ళు గెల్లు సీను కో. కానీ దానికన్నా ముందు హరీష్ రావు అన్నకు చెప్పితే ఆయన బాధ అర్థం చేసుకొని మమ్మల్ని ఒడగొట్టినా నేను బాధపడను, మీరు ఇబ్బంది పడొద్దని ఆ రోజు నిండు అసెంబ్లీలో అర్ధరాత్రి మాట్లాడిండు. అట్లా సమస్య ముందుకు పోతుంటే వీళ్ళు వచ్చి కేటీఆర్ గారు వచ్చి ఆయన ఏం చేసిండంటే మీకు నిరుద్యోగులకు అందరికీ నేను అండగా ఉంటా, కపిల్ సింహాలను కూడా తీసుకొస్తానని చెప్పి తీసుకురాలేదు. ఎందుకు తీసుకురాలేదంటే ఇలాంటి దొంగలు అక్కడ కేటీఆర్ గారికి ఉండి ఇది కాదు, కూడదు, ఇక్కడ గెలవము, వీళ్ళు కొట్లాడట్లేరు, నిత్యం కొట్లాడట్లేరు, ఎప్పుడు అశోక్ నగర్ రోడ్లు ఎప్పుడు రణరంగంగా మారాలి, ఈపులు పలగొట్టుకుంటేనే వీళ్ళకి సాయం చేయమని చెప్పిండ్రు. ఆ గెల్లు సీను అలాంటి వ్యక్తి. ఈ గెల్లు సీను సింధురెడ్డి కలిసి వీళ్ళు ఆడిన నాటకంతో ట్వంటీ నైన్ రద్దు కావాలని చేసినటువంటి ఉద్యమం, గ్రూప్ టూ గ్రూప్ త్రీలో పోస్టులు పెరగాలన్నది, డిఎస్సిలో పోస్టులు పెరగాలన్నది, ఆ రిలింక్విష్మెంట్, వీటన్నిటిని కూడా రాజకీయ రంగు ఇచ్చి ఇది బీఆర్ఎస్ కనుసన్నలలో జరిగిన ఉద్యమాలు, పెయిడ్ ఆర్టిస్ట్ ఉద్యమాలని కాంగ్రెస్కి అవకాశం ఇచ్చేటటువంటి చేసినటువంటి వ్యక్తి సింధురెడ్డి. మీరు అనొచ్చు సింధురెడ్డి మీ పక్కనే ఉంది, మీరు ఎట్టనా మీరు అనొచ్చు, కానీ ఆమెను మేము ఎక్కడా తీసుకురాలేదు. మేము ఉద్యమాలు చేస్తుంటే పిలుపునిస్తుంటే మీడియా రాగానే వచ్చి మీడియా ముందు మాట్లాడేటటువంటి వ్యక్తి ఆమె. ఇక్కడ చీలికలు పేలికలు వస్తాయని చెప్పేసి మేము వాళ్ళను పక్కన పడేసి మేము పోయినాం, వాళ్ళతోటి వైర్యం పెంచుకోలేదు. కానీ ఈమె ఉంటూ అటు బీఆర్ఎస్కు కొన్ని చేస్తూ ఇటు కాంగ్రెస్తో వైరం పెంచుతూ ఈ ఉద్యమాన్ని అబాస్పాలు చేసినటువంటి వ్యక్తి సింధురెడ్డి. ఆమెకు కాపు కాసి కొమ్ము కాసి ఆమెను లేపినటువంటి వ్యక్తి గెల్లుసీను. ఈ గెల్లుసీనుకు బీఆర్ఎస్ శ్రేణులు బుద్ధి చెప్పాలి. ఈ సింధురెడ్డిని కూడా ఇన్ని రోజులు నేను బీఆర్ఎస్కు సంబంధం లేదు, ఏ పార్టీకి సంబంధం లేదు, నన్ను రాజకీయం రంగు పులిపి నన్ను అబాస్పాలు చేస్తూ ట్రోల్ చేస్తారు అని చెప్పిన సింధురెడ్డి ఇన్ని రోజులు నువ్వు బీఆర్ఎస్ అని ఎందుకు చెప్పలేదు? బీఆర్ఎస్వి అని నువ్వు నిన్న కాక మొన్న బీఆర్ఎస్ వాళ్ళు ప్రధాన బాధ్యతలు ఇవ్వదలుచుకున్నటువంటి లిస్టులో నువ్వు ఎందుకున్నావు? కేసీఆర్ గారితో భోజనానికి నువ్వు ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో ఎందుకున్నావు? ఇక్కడ నుంచి అశోక్ నగర్ నుంచి పోయినటువంటి వాళ్ళు బీఆర్ఎస్వి నుంచి బీఆర్ఎస్వి అని చెప్పుకొని ఆరు మంది పోయినటువంటి వాళ్ళు ఈ దొంగలకు బుద్ధి చెప్పాలి. మీరు ఏ పార్టీలో ఉండని ఏదన్నా ఉండని మేము స్వాగతిస్తాం, మా పార్టీ వాళ్ళు మా విద్యార్థి సంఘం మీకు మద్దతు ఉంటుందని ఉండండి. కానీ ఏది లేదు, మీకు ఎవరిది సంబంధం లేదు, మేము స్వచ్ఛమైన నిరుద్యోగులం, మేము లేస్తే లైబ్రరీలలో ఉంటున్నాం, మేము చదువుకుంటున్నాం అని చెప్పి ఉద్యమాన్ని మోసం చేస్తూ అది అధికార పార్టీ ఈ రాజకీయం చేసేటటువంటి అవకాశం ఇచ్చి అన్ని కుట్రలు చేసినటువంటి వ్యక్తులను నమ్మొద్దు. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఫిఫ్టీ ఫైవ్ జీవో వల్ల ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు బాగుపడుతున్నారు, బాగుపడొద్దని కుట్రతోటి ఒక రెడ్డి అమ్మాయి వీళ్ళందరూ కూడా కుట్ర పని అన్ని చేసి ఇలా ఎస్సీ ఎస్టీ బిడ్డల కడుపు కొట్టి ట్వంటీ నైన్ జీవో రద్దు కాకుండా చేసినటువంటి వ్యక్తి సింధురెడ్డి. ఈయన గొల్ల అయినా కానీ మోసం చేసి తన రాజకీయ ప్రాలాపం కొరకు అభివృద్ధి కొరకు అందరినీ తొక్కుతూ చేసినటువంటి వ్యక్తి గెల్లుసీను. గెల్లుసీనికి బుద్ధి చెప్పాలి, సింధురెడ్డి లాంటి వాళ్ళకు కూడా బుద్ధి చెప్పాలి. ఇకనైనా మనందరం త్వరలో ఇలాంటి వాళ్ళను పసిగట్టుకొని కొంత నష్టం జరిగినా దెబ్బలాటలైనా గలాటలైనా ఇలాంటి వాళ్ళను దూరం పెట్టాలని అందరినీ నిరుద్యోగులు జాగృతతో ఉండాలి, ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలి. ఎమ్మెల్సీ ఎన్నికలలో కాంగ్రెస్ను చిత్తు చిత్తుగా ఓడగొట్టాలని అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నారు.